అంటే వీడియో స్టార్ట్.
అఖిల భారత చిరంజీవి యువత ఆదేశాల మేరకు అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో స్థానిక కొత్తూరు అనాథాశ్రమం నందు ఈరోజు మెగాస్టార్ జన్మదిన సందర్భంగా ఈరోజు నాలుగవ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఇక్కడ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంతకుముందు ఎన్నోసార్లు చేశాము. రాబోయే కాలంలో కూడా మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతోంది. కాబట్టి రాబోయే కాలంలో చిరంజీవి గారు ఆయుర ఆరోగ్యాలతో మంచి సేవా కార్యక్రమాలు ఇంకా ఉధృతంగా ప్రజాక్షేత్రంలో నిలవాలని కోరుకుంటూ ఆయనకు ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై చిరంజీవ, జై చిరంజీవ,
జై చిరంజీవ, జై చిరంజీవ.
ఇలా రౌండ్ తీసుకో, అందరికీ తీసుకో అట్లా.
30 సెకండ్లు చాలు.
స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది.
అన్నా, ఒక్కసారి మాట్లాడతావా?
ఓకే,
సురేష్ అన్న, ఒక్క నిమిషం ఎండలో మాట్లాడు.
రా, తొందరగా మళ్ళా. డైరెక్ట్.
మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా జరుగుతున్న కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం జరిగినది.